హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఉయ్యూరు తిరునాళ్ళకైతే బయలుదేరామండి. ఇంకా అమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాము, అమ్మని తీసుకొని వెళ్దామని చెప్పేసి. చెల్లి, నేను, పిల్లలు, మా మరిది గారు అనమాట. ఇంకా అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి అందరూ హాయ్ అయితే చెప్తున్నారు మీకు. ఉయ్యూరు తిరునాళ్ళు అనేది చాలా బాగా జరుగుతుంది అనమాట. ప్రతి సంవత్సరం మేము వెళ్తాము. నాన్న ఉన్నప్పుడైతే మా నాన్నగారు తీసుకెళ్ళేవాళ్ళనమాట. ఇప్పుడైతే అమ్మని తీసుకెళ్దామని చెప్పేసి ఇంటికైతే వచ్చాము. ఇంకా ఇంకా కార్ అయితే పక్కన పార్క్ చేశారు. అమ్మ కోసం అని చెప్పి ఇల్లు మాపేసే కర్ర ఒకటి అయితే తీసుకున్నామండి. ఇంకా అమ్మ అయితే మన బ్లాంకెట్ అయితే ఒకటి ఇచ్చారు వాష్ చేసి తీసుకురామని. ఇంకా అదైతే వాష్ చేసాము. అమ్మకి ఇంకా పట్టిన కొన్ని పచ్చళ్ళు అయితే ఉంటే కొంచెం చిన్న బాక్స్లో పెట్టి తీసుకొచ్చాము అమ్మకి. ఇంక ఇవన్నీ అయితే అమ్మకి తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా చెల్లి వాళ్ళు, మా మరిది గారు వీళ్ళు వస్తున్నారు వెనకాల. చెల్లి మందారపు మొగ్గలు అవి ఏమైనా ఉన్నాయేమోనని చూసుకుంటుంది. తీసుకొచ్చినవి అయితే మేము ఇంకా లోపలికి అయితే తీసుకువెళ్తున్నామండి. అప్పటికే అమ్మ రెడీ అయ్యి ఉన్నారనమాట. అమ్మకి కాల్ చేసి చెప్పాము వెళ్దాము రెడీ అవ్వమని చెప్పేసి. ఇంకా అమ్మ అయితే స్నానం చేసి రెడీగా ఉన్నారు. ఇంక ఇక్కడైతే అమ్మ మాట్లాడుతుంది అనమాట. ఇంకా చెల్లి మేమందరం అయితే మాట్లాడుకుంటున్నాము. హాయ్ చెప్తుంది మా అమ్మ కూడా. నేనే హాయ్ చెప్పమని చెప్పి చెప్పానండి అమ్మని. ఇంకా అమ్మ అయితే హాయ్ చెప్తుంది. ఇంకా ఇవన్నీ మా బాబు అయితే ఆ కర్రతో ఆడుతున్నాడు అనమాట. మాపేసే స్టిక్ ఉంది కదా, దాంతో అయితే ఆడుతున్నాడు. ఇంక ఇక్కడ మా కోసం అయితే అమ్మ అయితే కొన్ని పువ్వులు అయితే కోసారండి. కనకాంబరాలు ఉన్నాయి కదా, చెట్లు అయితే పెట్టారు. ఇక్కడ నుండి కొనుక్కెళ్ళి పెట్టామన్నమాట అక్కడ కనకాంబరాలు. ఇంకా మందార పూలు అయితే కొన్ని కోసారనమాట అమ్మ. అవన్నీ అయితే తీసి పక్కన పెట్టి చూపిస్తున్నారనమాట. ఇంకా ఈలోపు చెల్లి ఏదో మాట్లాడితే చెప్తున్నారు, ఇదిగోండి మన చెట్లకి మూడు రకాల కనకాంబరాలు అయితే పూసినాయి అనమాట. చిన్న కనకాంబరాలు, పెద్ద కనకాంబరాలు, అలాగే సౌందర్య కనకాంబరాలు ఇవన్నీ పూసాయి. చిన్న గిన్నెలో అయితే పెట్టించారమ్మ. ఇంకా అదైతే చెల్లి కవర్లో అయితే వేసుకుంటున్నారనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత పూల మాల కట్టుకుందాం అని చెప్పేసి. ఏంటంటే మా చిన్న చెల్లికి కనకాంబరాలు అంటే చాలా ఇష్టం. చెల్లి మాల కట్టి చెల్లి ఫోటోకి అయితే వేస్తారు, చిన్న చెల్లి ఫోటోకి అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి మా చెట్లు ఇవి మందారాలండి, ఒంటరెక్క మందాలు మందారాలు అనమాట, సారీ. చెల్లి పూజ ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. మేము మామూలుగానే పూజలు ఎక్కువ చేసుకుంటాం. అట్లాగే చెల్లి కూడా బాగా చేస్తుంది. తన కోసం అని చెప్పేసి అమ్మ అయితే మొగ్గలు కోసి పెట్టింది. అవి చెట్టు అనమాట. మళ్ళీ పొద్దుపోయిన తర్వాత చెట్టు మీద చేతులు వేయకూడదు కదండి, అందుకని సాయంత్రం పూట అమ్మ కోసేసింది. ఆ విషయం చెల్లికి తెలియక ఇందాక చూస్తుంది అనమాట, పూలు ఏమన్నా ఉన్నాయి, మొగ్గలు ఏమన్నా ఉన్నాయేమోనని చెప్పేసి. అమ్మ ఇంకప్పుడు లోపలికి పిలిచి నేను కోసాను చూడమ్మ అని చెప్పి చూపించింది చెల్లికి. ఇంకా అవన్నీ చెల్లి అయితే ప్యాక్ చేసుకున్నారు. ఇంక ఇక్కడైతే మేము తిరునాళ్ళకైతే బయలుదేరుతున్నాం అనమాట.
ఏంటంటే ఒక ప్లేస్ సరిపోలేదు, అందుకని మా కన్నయ్య ప్లే ఊళ్ళో మా మహి అయితే కూర్చున్నాడు అనమాట, చిన్నబాబు కూర్చున్నాడు. ఇంకా అందరం అయితే వెళ్ళాం అనమాట. ఇంకా ఉయ్యూరు అయితే వచ్చేసామండి. కార్ అయితే పక్కన పార్క్ చేసి వచ్చారు మా మరిది గారు. ఇంకా మేమైతే ఇంకా వెళ్ళే దారిలో చూసారు కదా ఎట్లా ఉందో, తిరునాళ్ళు బాగా జరుగుతుందండి. ఒక పది రోజులేమో జరిగిద్ది అనుకుంటా, నాకు అంతగా తెలీదు. ఇక్కడ ఇంకా పక్కన అయితే స్టాల్స్ పెట్టారనమాట. అమ్మవారికి తీసుకెళ్ళడానికి కొబ్బరికాయలు, చీరలు, గాజులు, పసుపు కుంకుమ ఇవన్నీ పెడతారు కదా అమ్మవారికి మొక్కుకున్న వాళ్ళు ఇస్తారనమాట గుడి లోపల. ఇంక ఇవన్నీ ఉన్నాయి, పిల్లలు ఆడుకునేవి మొత్తం అయితే పెట్టారనమాట. ఇంక ఇక్కడ చాలా రకాల వస్తువులు అయితే ఉన్నాయి, ఇంటికి సంబంధించినవి కానీ లేడీస్కి సంబంధించినవి, వాచీలు, స్పెట్స్. ఇంకా ఇక్కడ దొరకందంటూ ఏముండదు. తిరణాలంటే మీకు అన్నీ తెలిసే ఉండొచ్చు. ఇంక ఇక్కడైతే దర్శనానికి అయితే మేము వెళ్తున్నాం అనమాట. ఇంకా ముందుకెళ్ళిన తర్వాత వీడియో తీయకూడదు అన్నారండి, అందుకని చెప్పేసి వీడియో అయితే ఆపేశాను. అమ్మవారిని చూపించడానికి చాలా ట్రై చేసాము, అయితే వీడియో తీయకూడదని చెప్పేసి చెప్పారు, ఇంకా అది ఆపేసాము. ఇంక ఇక్కడైతే అమ్మవారి దర్శనం చేసుకుని బయటకైతే వచ్చాము. ఇక్కడ రకరకాల బొమ్మలు అవన్నీ ఉన్నాయన్నమాట. చెవలివి ఉన్నాయి. మా మరిది గారు చెల్లి అయితే చెవలి చూస్తున్నారనమాట తీసుకోవడానికి. మా అబ్బాయి అడుగుతున్నాడు అనమాట, వదినా నీకు ఏమైనా కావాలా, నీకేమైనా నచ్చినాయి అని చెప్పేసి. నాకేమొద్దు బాబు అంటే మా అమ్మ అంటుంది, తీసుకున్న వదిన పెట్టుకోదు నాన్న, పడవు చెవులకి అని చెప్పేసి. ఇంకా మా మరిది గారు అయితే నాకు ఇష్టమైన కొన్ని తీసుకున్నారనమాట. నేను చెప్పాను కొన్ని బా ఇట్లా శారీస్ మీదకి కానీ డ్రెస్ మీదకి కానీ బాగుంటాయి అని చెప్పేసి చెప్తే కొన్ని అయితే తీసుకున్నారు నాకు నచ్చినవి. అవి వీడియో చివరిలో అయితే చూపిస్తానండి. ఇంకా చెల్లి కూడా కొన్ని తీసుకున్నారు. గాజులు అయితే ఒక పదకొండు వందల రూపాయలు అయితే తీసుకున్నాం అనమాట గాజులు. ఇంక ఇక్కడైతే ఇదైతే ఎక్కామండి. ఇది దీన్ని ఏమంటారో నాకైతే తెలియదు కానీ మా వారు నేను హనీ అయితే ఎక్కామన్నమాట. మధ్యలో కూర్చున్నాం కాబట్టి మాకు అంతగా ఏం తెలియదు. తర్వాత బ్రేక్ డ్యాన్స్ ఏదో ఎక్కించారండి. అది ఎక్కినప్పుడైతే ప్రాణం పోయిద్దేమోనంత భయం అయితే వేసిందనమాట. నాకు ఎందు ఏదో మూవీలో బ్రహ్మానందం గారు అంటారు కదా, ఆపండ్రోయ్ అని చెప్పేసి, అట్లా అయితే నాకు భయం వేసి అరిసేసాను అనమాట. నా నా పక్క సీట్లో కూర్చున్న వాళ్ళందరూ నవ్వుతున్నారు ఇక్కడే అనమాట. చాలా భయం వేసింది. ఒక్కసారి అయితే కళ్ళు గిర్రును తిరిగినాయి, కానీ ఇంకొకసారి అయితే ఎక్కకూడదని చెప్పి అనిపించింది అనమాట. ఇదేంటో అదొక రకంగా రౌండ్ రౌండ్గా తిరుగుతూ ఉందనమాట. కళ్ళు మూసి తెరిసే లోపల పక్కన వాళ్ళు వచ్చి గుద్దేస్తారన్నంత భయం వేసింది. ఇంకైతే ఇంకొకసారి ఎక్కకూడదని అనిపించింది. ఆల్రెడీ ఒకసారి మా మరిది గారితో మేము మా చెల్లి మేమందరం వెళ్ళినప్పుడు ఒకటి ఎక్కాం, కానీ అది స్లోగా ఉంది. ఇదైతే ఫాస్ట్ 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 ఫాస్ట్గా తిరిగింది. ఎవరైనా భయం ఉన్న వాళ్ళైతే మాత్రం దయచేసి ఎక్కొద్దు, ప్రాణాలు అక్కడే పోతాయి అన్నమాట. నాకు అనిపించింది దిగుతానో లేదోనని చెప్పేసి ఏడుస్తుంటే చుట్టుపక్కల వాళ్ళందరూ నవ్వుతున్నారు. నాకు అంత భయం వేసింది ఇది ఎక్కుతుంటే. ఇది దీనిలో కూర్చున్నంతసేపు ఎప్పుడు ఆగిపోయిద్దా ఎప్పుడు దిగుదాం అనిపించింది అనమాట. ఇంకా అలా అయితే అనిపించింది, ఇంక భయం వేసింది. మా వారు మా బాబు ఒక దగ్గర కూర్చున్నారు, మా హనీ నేనైతే ఒక దగ్గర కూర్చున్నాం. ముగ్గురం ఒక చోట కూర్చుందాం అనుకున్నాం కానీ ఇక్కడ ఇద్దరిద్దరే కూర్చోవాలని చెప్పారు. అందుకో అందుకోసం అని చెప్పేసి మేము ఇద్దరమే కూర్చున్నాం. హనీ అయితే Gachamma Gachamma అని చెప్పేసి అరుస్తూ ఉన్నాడు. నేను కళ్ళు తిరిగి కళ్ళు మూసుకుంటే భయం వేసింది వాడికి పాపం.
ఇంకే దింపేసిన తర్వాత అయితే మా మరిది గారు కడుపులో తిప్పుతున్నట్లుందంటే కొంచెం ఐస్ క్రీమ్ అయితే ఇప్పించారనమాట. అదేమి వీడియో షూట్ చేయలేదండి, రికార్డ్ అవుతుంది అనుకున్నాను కానీ కొన్ని కొన్ని రికార్డ్ అవ్వలేదన్నమాట. చూసారు కదా ఇక్కడ ఆపేశారు, ఎంత భయం వేసిందో నాకు. ఇంక ఇక్కడే అండి ఐస్ క్రీమ్ అది ఉందన్నమాట పక్కన, అక్కడైతే ఐస్ క్రీమ్ ఇప్పించారు. ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్ తిన్న తర్వాత గాజుల దగ్గరికి అయితే వచ్చాము. చాలా రకాల గాజులు ఉన్నాయి, మట్టి గాజులు అంటే చాలా ఇష్టం నాకు. ఇంకా ఇందులో అయితే డ్రెస్సులకి డ్రెస్సుల మీదకి శారీస్ మీదకి కొన్ని కొన్ని అయితే బ్యాంగిల్స్ అయితే సెలెక్ట్ చేస్తున్నారనమాట. చెల్లి నేను మ్యాక్సిమం ఒకేలాంటి శారీస్ అయితే తీసుకుంటామండి. ఎక్కడికన్నా బయటకు వెళ్ళినప్పుడు ఇద్దరం ఒకేలాంటి కట్టుకోవచ్చు అని శారీస్ మే తీసుకుంటాం అనమాట. మా మరిది గారు తీసుకుంటారు ఎక్కువగా, తన సెలెక్షన్ చాలా బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి తీసుకుంటారు. మా వారు వచ్చారు కానీ నాకెందుకు, నాకు సంబంధం లేదన్నట్టు పక్కన నుంచున్నారనమాట. మేము ఏదన్నా షాపింగ్కి వెళ్తుంటే పక్క మా అమ్మ దగ్గర నుంచొని ఉన్నారు. అమ్మ, మా హస్బెండ్, మా బాబు, ఇంకా కన్నయ్య ఒక పక్కన నుంచున్నారు. ఈ వీడియో తీసేది ఎవరంటే హనీ తీస్తున్నాడు అనమాట వీడియో. మేము వెళ్ళి షాపింగ్ చేసి వస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడైతే షాపింగ్ అయిపోయింది, ఇంకా బయలుదేరి వస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ చిన్న వృక్షబండి మీద నెమలితో డిజైన్ చేశారండి, చాలా బాగుంది. దాని మీద అమ్మవారిని ఊరేగిస్తున్నారనమాట. చాలా బాగుందని ఈ రోడ్డు యువతలుండి మేము వీడియో తీసాను, అవతలకి అంతగా కనిపించట్లేదు, క్లారిటీ లేదనమాట. అప్పటికే టైము పన్నెండున్నర ఒంటి గంట అయిందండి. ఇంక ఇంటికైతే వచ్చామన్నమాట మేము. అమ్మ అయితే తాళం తీస్తున్నారు లోపలికి వెళ్ళడానికి. ఇంకా తీసుకున్న ఐటమ్స్ అయితే మీకు చూపిస్తామండి. ఇవాళ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాం అక్కడ. చెల్లికి ఒక పదకొండు వందలు, నాకు ఒక పదకొండు వందలు అయినాయి అనమాట. మా మరిది గారు అయితే తీసుకున్నారు బ్యాంగిల్స్, ఇవి బాగా నచ్చినాయి అంటే. మా అబ్బాయి ఏంటంటే నేను మా మరిది గారిని కొడుకు కొడుకు అంటూ ఉంటాను కదండి, అందుకనే ఏమో నాకు తెలియదు కానీ మరి వదినని తీసుకు నన్ను అమ్మలానే ట్రీట్ చేస్తాడు తను కూడా, నన్ను బాగా చూసుకుంటాడనమాట మా మరిది గారు. మరిది అనే కంటే కొడుకు అంటే బెటర్ ఏమో నాకు తెలిసినంతవరకు. వయసుతో పనేం లేదండి, మంచి మనసు ఉండాలి. మా అబ్బాయి ప్రతి విషయంలోనూ నన్ను అడుగుతాడనమాట, ఏమైనా కావాలా వదిన. నేను పక్కన నుంచి ఉంటే కొంచెం మొహమాట పడుతూ ఉంటే తనే మొహమాట పడతాడు. తన దగ్గర ఉన్నప్పుడు నేను కూడా కొంచెం మొహమాట పడుతూ ఉంటే ఏంటంటే మా మరిది గారు అడుగుతారు నన్ను, వదిన ఏమైనా కావాలా, ఏమైనా తీసుకుంటాను, వద్దులే నాకేమీ వద్దంటే కాదులే అని చెప్పు నేను తీసుకుంటాను అది ఇది అని చెప్పేసి అయితే బ్యాంగిల్స్ అయితే తీసుకున్నారు. నాకు బ్యాంగిల్స్ నచ్చినాయి అని అంటే ఇంకా కొన్ని అయితే ఇవైతే మా అక్కకి తీసుకున్నాం అనమాట, అమ్మకి తీసుకున్నాయి సారీ, అమ్మకైతే ఈ బ్యాంగిల్స్ తీసుకున్నామండి. అమ్మ మట్టి గాజులు వేసుకోకూడదు అన్నారని చెప్పేసి ప్లాస్టిక్లో అయితే తీసుకున్నాం అనమాట. దాని మీద చిన్న చిన్న స్టోన్స్ వచ్చాయి బ్యాంగిల్ మీద, గో తేనె కలర్ అనమాట. చాలా బాగున్నాయి అమ్మ బ్యాంగిల్స్ అయితే. ఇంక ఇక్కడైతే కొన్ని కొన్ని చెల్లి తీసుకునే జస్ట్ అలా తీసి చూపిస్తుందండి. నేను ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత అయితే పూర్తిగా వీడియో తీసి మీకైతే చూపిస్తాను అనమాట. నేను డజన్నర గాజులు తీసుకున్నాను సెట్ వచ్చేసి, చెల్లి అయితే డజన్ డజన్ తీసుకున్నారనమాట. చెల్లి అయితే అర డజన్ అర డజన్ వేసుకుంటారు, నేను రెండు చేతులకి డజన్నర అయితే వేసుకుంటాను అనమాట. తొమ్మిది గాజులు ఏమో వస్తాయి కదండి, అట్లా వేసుకుంటాను. నాకు గాజులు ఎక్కువ వేసుకోవడం ఇష్టం.
ఇవి చూసారు కదా, ఆనియన్ పింక్ ఏదో అంటారు కదా, చాలా బాగున్నాయి. పాపం చెల్లికి లేవన్నమాట ఇవి, నాకైతే తీసుకున్నారు. నేను తర్వాత తీసుకుంటాను అక్క నువ్వు తీసుకో అని చెప్పేసి మా చెల్లి మా మరిది గారు అయితే తీసుకున్నారు. మా చెల్లి కూడా బాగా చూసుకుంటుందండి నన్ను. ఏదైనా సరే చే మనల్ని బట్టే మనకు వచ్చిన వాళ్ళు మన పుట్టింటి వాళ్ళని చూసుకుంటారు. మా చెల్లి కూడా బాగా చూసుకుంటుంది నన్ను, ఎందుకంటే కొంచెం ఇంట్లో అల్లరి చేసేది నేనే. మా చెల్లి సైలెంట్గా ఉంటుంది అనమాట. ఇంటికి పెద్దవాళ్ళు కొంచెం సైలెంట్గా ఉంటారు అంటారు కదా, కానీ మా ఇంట్లో ఏంటంటే నేను రివర్స్, ఇంట్లో అంతా అల్లరి చేస్తూ ఉంటాను మా కన్నయ్య హనీతో పాటు కలిసి. ఆ పిల్లల ముగ్గురితో నేను ఒక పిల్లని అనమాట, నలుగురు మేము బాగా అల్లరి చేస్తాం ఇంట్లో. మా చెల్లి మా మరిది గారు ఇంకేమైనా తీసుకొస్తే వాళ్ళ ముగ్గురికి తీసుకొస్తే నాకు కూడా తీసుకొస్తారు, ఐస్ క్రీమే కానీ చాక్లెట్స్ కానీ ఏమైనా సరే మా మరిది గారు. ఇక్కడ వచ్చేసి ఇంకా నాకు చెవులి అనమాట, ఇవన్నీ మా మరిది గారు తీసుకున్నారు. ఒక్కొక్కటి హండ్రెడ్ పడింది, ఒక్కొక్కటి టూ హండ్రెడ్ అట్లా ఉన్నాయండి. ఈ క్లిప్లు అయితే తీసుకున్నారనమాట రెండు నా కోసం అని చెప్పేసి, క్లిప్లు ఎక్కువ పెట్టుకుంటానని. ఇవైతే శారీస్ మీదకి తీసుకున్నారనమాట. బుట్టలు చాలా బాగున్నాయి. ఇవైతే చెల్లి డ్రెస్ మీదకైతే తీసుకుంది బ్లాక్ కలరు. ఇంకా పింక్ కలరు. ఇవి ఇవి చిన్న చిన్న బుట్టలు చాలా బాగున్నాయి. వీటిలో నాకు నచ్చినవి కొన్ని తీసుకోమన్నారు, నేనైతే కొన్ని తీసుకున్నాను. నేను ఏమేమి తీసుకున్నాను, చెల్లి ఏం తీసుకుంది అనేది నేను ఫుల్ వీడియో మామూలుగా లాస్ట్లో చూపిస్తానండి. జస్ట్ ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. నవ్వుతుంది చూసారు కదా, బంగారు పై కొనుక్కుంటారు ఎవరన్నా, మనం పిచ్చి కొనుక్కున్నాం అని అంటుంది. ఇవే బంగారం చిన్ను మనకి అని చెప్పేసి మా చెల్లి నేను మా మరిది గారు ఇంకా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఏంటంటే చెల్లి మోడల్ మోడల్గా కొంచెం చెవులకి పెట్టుకుంటుంది, తనకి పడతాయి అనమాట. నాకేంటంటే కొంచెం చీమ పట్టినట్లు అయిపోతాయి. ఒక ఐదు నిమిషాలు పెట్టుకున్నా కూడా చెవంతా బరువు చేస్తుంది. చూడాలి, ఇవి శారీస్ మీద పెట్టుకుంటాను, చెవులు ఎట్లా ఉంటాయో పుచ్చిపోతాయో ఉంటాయో తెలియదు మరి మనకైతే, చూసుకోవాలన్నమాట. కొంచెం ఇన్ఫెక్షన్ వస్తుందండి, నాకు పిచ్చి పడదు, దురదలు దద్దుర్లు టైప్లో వస్తుంది చెవు బెజ్జం దగ్గర, అందుకని చెప్పేసి చూసి పెట్టుకోవాలి. మా అమ్మ అంటుంది మీ అక్కకి ఇస్తున్నావు, మీ అక్క పెట్టుకుంటుందా, తనకి పడవు, మళ్ళీ నీకే ఇచ్చేస్తుందిలే అని చెప్పేసి మా అమ్మ అయితే నవ్వుతుంది. మా మరిది గారు అయితేనేమో ఏ వదినకి ఇష్టమని మేము కొనిస్తే మీరు ఎందుకు అట్లా అంటారని చెప్పేసి అమ్మనైతే మా మరిది గారు ఆట పట్టిస్తున్నారనమాట. మా మరిది గారు అమ్మని ఆట పట్టిస్తాం అంటే వేరేగా ఏం కాదండి, తను ఒక కొడుకులా అమ్మని చూసుకుంటారు. మా మరిది గారు మా అమ్మని బాగా చూసుకుంటారనమాట, ప్రతి విషయంలోనూ సపోర్ట్ చేస్తారు. మరి కొంతమందికి ఇలాంటి అవకాశం ఉండొచ్చు ఉండకపోవచ్చు, నాకైతే తెలియదు. మా మరిది గారు అయితే మమ్మల్ని బాగా చూసుకుంటారు, అదొకటి అదృష్టం అనమాట. ఇవైతే టోటల్గా మేము తీసుకున్న చెవలే అండి, చూసారు కదా. ఇవైతే తీసుకున్న ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో అయితే పడింది. ఇవన్నీ ఉయ్యూరు వీరమ్మ తల్లి తిరునాళ్ళు అయితే తీసుకున్నాం అనమాట. వీటిలో కొన్ని కొన్ని చిన్న చిన్నగా ఉన్నాయి అయితే నేను తీసుకున్నాను. ఈ పింక్ కలర్ అయితే నా డ్రెస్ మీదకి సెట్ అవుతాయి అంటే మా మరిది గారు తీసుకున్నారనమాట. ఇంక ఇవన్నీ చెల్లికి మా మరిది గారికి ఇష్టమైన కొన్ని తీసుకున్నారు. ఇందులో నాకు ఆ పింక్ కలర్ సెట్ ఒకటి నచ్చిందనమాట, అది చెప్పాను. ఇంకా మేము మా గోలలో మేము ఉంటే ఇంకా వీళ్ళ గోలలో వీళ్ళు ఉన్నారనమాట పిల్లలు. మా వారు ఎక్కడికి వచ్చినా కరెక్ట్గా టైంకి తొమ్మిదిన్నర ఎనిమిదింటికల్లా నిద్రపోతారండి. ఏది ఏమైనా సరే ఇంకా ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా నిద్రపోతారు. మేము తెల్లవార్లు కూర్చొని మాట్లాడుకున్నా మాకు సంబంధం లేదన్నట్లుంటారు. ఇక్కడైతే అమ్మ సొరకాయలు, ములక్కాయలు కొన్ని అయితే తీసుకుందనమాట. ఇక్కడ పిల్లలకు కూడా కొన్ని టాయ్స్ అయితే తీసుకున్నారు మా మరిది గారు. ముగ్గురికి మూడు కార్లు అయితే తీసుకున్నారు పిల్లలకి. అమ్మ అయితే ఇంకా కూరగాయలు అవి ఇంటి దగ్గర పండించినవి అయితే కొన్ని డిక్కీలో పెట్టుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాం అనమాట. మమ్మల్ని దింపేసి చెల్లి వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళిపోతున్నారు. నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు మరింత సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి అండి నేను తీసుకున్నవి, మా మరిది గారు తీసుకున్నవి. ఇవి చూడటానికి బ్లాక్ కలర్లో ఉన్నాయి కానీ పికాక్ బ్లూ, అలాగే బేబీ పింక్, ఎల్లో, ఇంకా mehndi green, red, sky blue అయితే తీసుకున్నారనమాట. అన్ని డజన్నర. ఇవైతే చెవులీలు నేను తీసుకున్నానండి. నాకు నచ్చినవి కొన్ని తీసుకున్నాను అనమాట. కొన్ని చెల్లికి ఇచ్చాను. అంటే నాకు ఏ కలర్ డ్రెస్సులు ఉన్నాయో అవి మాత్రమే నేను తీసుకున్నాను. బ్యాంగిల్స్ కూడా అంతే. ఇవి మొత్తం పదకొండు వందలు అయినాయండి నాకు బ్యాంగిల్స్ ఒక్కటే అనమాట. అక్కడ తిరునాళ్ళలో కొంచెం కా కాస్ట్ ఎక్కువ కొన్ని చోట్లనే, కొన్ని చోట్ల తక్కువగా ఉన్నాయి. ఉన్న వాటిలో కొంచెం మంచి చూసి తీసుకున్నాను అనమాట. అంటే మనం డైలీ వేసుకోం కదా మేము బ్యాంగిల్స్ ఎప్పుడైనా శారీస్ మీదకి అని చెప్పేసి అయితే తీసుకున్నాము. ఇవైతే ఇక్కడ మా అక్కకైతే అయితే తీసుకున్నాము ఒక డజను. ఒక డజన్ అక్కకి, అక్క వాళ్ళ పాపకైతే తీసుకున్నాం. ఇందులోనే తనకు డజన్, మాకు ఒక డజను, వాళ్ళ పాపకు ఒక డజన్ ఇద్దామని చెప్పేసి అమ్మ అయితే పక్కన పెట్టేశారు. అవి అవైతే అక్కకి పాపకి ఇచ్చే ఇచ్చేసి వచ్చామన్నమాట. సొరకాయ కూడా అక్కకు ఒకటి, కొన్ని ములక్కాయలు అయితే ఇచ్చొచ్చాము. అమ్మ అయితే ఇవ్వమని చెప్పారనమాట. ఆ వీడియో అయితే తీయలేదు. వాళ్ళని కొన్ని కొన్ని చెప్పాను కదండి, కొంతమందిని అయితే కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీయడం కుదరదు, దయచేసి ఏమీ అనుకోవద్దు. నా బ్యాంగిల్స్ అయితే ఇట్లా ఉన్నాయన్నమాట. మా మరిది గారు తీసుకున్నారు నాకు. మా చెల్లి మా మరిది గారు ఇద్దరు కలిసి తీసుకున్నారండి. నాకైతే బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం, మట్టి గాజులు అంటే చాలా ఇష్టం అనమాట. ఇట్లా ఎక్కువ ఎక్కువగా చేతి నిండా ఉంటే చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అనమాట. కొంతమందికి చేతి నిండా వేసుకోవడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి గాజులు తక్కువ తక్కువగా వేసుకుంటారు కదా, ఎవరిష్టం వాళ్ళదండి. నాకైతే చేతి నిండా గాజులు, కాళ్ళకి పసుపు, చక్కగా పాపిట్ల బొట్టు ఇట్లా పెట్టుకుంటాం అంటే ఇష్టం. మా చెల్లికి కూడా అదే చెప్తాను, చక్కగా ఇట్లా పెట్టుకోవాలని. తను నేను చెప్పకముందే అలాగే పెట్టుకుని ఉంటుంది అనమాట. అమ్మకి మనం ఎట్లా చిన్నపిల్లలమో అక్కలకు కూడా చెల్లెళ్ళు ఎప్పటికీ చిన్నపిల్లలాగానే ఉంటారండి. వాళ్ళు పెళ్ళిళ్ళై పిల్లలు పుట్టినా కూడా మనకంటే వెనకాల పుట్టిన వాళ్ళు కదా, వాళ్ళు ఎంత వయసు వచ్చినా కూడా చిన్నగానే ఉంటారు. మా చెల్లి నాకు ఎప్పుడు చిన్న పాపలా కనిపిస్తుంది అనమాట. ఇంకా మా బాబు వచ్చేసి మా మరిది గారు కొనిచ్చిన చిన్న రాయల్ ఎన్ఫీల్డ్ టాయ్తో అయితే ఆడుకుంటున్నారు అనమాట. ఇక్కడ పైన బట్టలు అయితే ఆరేయడానికి వచ్చాను. ఇంకా మా బాబు కూర్చొని ఇంకా కారుతో అయితే ఆడు ఇది సారీ బైక్తో అయితే ఆడుకుంటున్నాడు.
నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. అలాగే ఎలాంటి వీడియోస్ కావాలనేది, ఈ వీడియోస్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఇంప్రూవ్ చేసుకుంటాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే అది జరగకుండా మళ్ళీ మంచిగా వీడియోస్ తీయడానికి నేను ప్రయత్నిస్తున్నాను అనమాట. నా ఇంతసే ఇంతవరకు చూసారంటే నా వీడియో మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye.